పరిషత్ చైర్పర్సన్ ముఖ్యమంత్రి గారిని పుష్పగుచ్చమిచ్చి స్వాగతిస్తున్నారు. ఈనాటి నవరత్నాలు పేదలందరికీ ఇల్లు మరి ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నవరత్నాలు పేదలందరికీ ఇల్లు, పేదలందరికీ మంచి జరగాలని, వారి భవిష్యత్తు బాగుండాలని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటినీ అధిగమించి న్యాయపరమైనటువంటి చిక్కులను సైతం పరిష్కరించి సిఆర్డీఏ పరిధిలో కేవలం పెత్తందారులే ఉండాలన్నటువంటి దుష్ట సంకల్పాన్ని ఛేదించి పేదలకు ఇళ్ల పట్టాలను అందిస్తూ వాళ్లకు ఇళ్లకు కట్టిస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిజంగా వారి సంకల్పం ఎంత గొప్పదో మనందరికీ తెలుస్తోంది. ఫోటో ఎగ్జిబిషన్ ను మన ముఖ్యమంత్రి గారు వీక్షిస్తూ ఉన్నారు.
సిఆర్డీఏ పరిధిలో 50,793 మంది పేద అక్క చెల్లెమ్మలకు, అక్క చెల్లెమ్మలందరికీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇళ్ల స్థలాల పట్టాలు మరి అందజేస్తున్నారు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు
ఫోటో ఎగ్జిబిషన్ ను ప్రతిదీ దగ్గరుండి పరిశీలిస్తున్నారు.
వచ్చినట్టు ఉంది.
ఇచ్చినటువంటి లేఅవుట్లలో ఎలా వేశారు ఏంటి, ఇటు గుంటూరు అటు ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడెక్కడికి ఏర్పాటు చేశారు వాటన్నిటినీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఎగ్జిబిషన్ లో చూస్తున్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 30,75,000 మంది అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించి పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇందులో సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి మండలాల యందు అర్హత ఉన్న పేదలైనటువంటి గుంటూరు జిల్లాలకు చెందిన 23,762 మంది లబ్ధిదారులకు, అలాగే ఎన్టీఆర్ జిల్లాకు చెందిన 27,031 మంది లబ్ధిదారులకు సిఆర్డీఏ పరిధిలోనే పట్టాలు మంజూరు చేయడం అనేది జరిగింది. వాటన్నిటిని ఫోటో ఎగ్జిబిషన్ లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. గుంటూరు జిల్లా కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ దగ్గరుండి వాటన్నిటిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు వివరిస్తూ ఉన్నారు. దాన్నంతా మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. ఎంతో కష్టపడి న్యాయపరమైనటువంటి చిక్కులన్నిటినీ ఎదుర్కొని మరి సిఆర్డీఏ పరిధిలో స్థలాల కేటాయింపు విషయమై న్యాయస్థానం నందు మరి అక్కడ నమోదైన కేసులలో న్యాయస్థానం వారి చివరికి పేదవారికి ఇళ్లు స్థలాలు కేటాయించడం విషయమై అనుమతి ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని మన ముఖ్యమంత్రి వర్యులు అధిగమించి ఈ రోజు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, పార్టీలకు అతీతంగా ఇళ్ల స్థలాలు ఇచ్చి అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేయడానికి మరికొద్ది క్షణాల్లోనే వేదిక మీదకు విచ్చేయనున్నారు మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మనమంతా వీక్షిస్తున్నాం. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించినటువంటి ఇల్లు సాకారం చేసుకోవాలన్న కల ఉన్న వారందరికీ మరి ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ చేయబోతున్నారు. అందులో కొంతమంది మనం లైవ్ లో చూస్తున్నాం. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించినటువంటి పేద మహిళలు ఇప్పుడు మరి కాసేపట్లో ఇళ్ల స్థలాల పట్టాలు అందుకోబోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారితో మాట్లాడుతూ ఉన్నారు. దాన్నంతా మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. మరి కొద్ది క్షణాల్లోనే అందరి కళ సాక్షాత్కారం కాబోతోంది. వేదిక మీదకు విచ్చేయనున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల. వేదిక మీదకు విచ్చేయగానే ఒక్కసారి మనమందరం ఎన్నో కష్టాలను అధిగమించి ఈ రోజు సిఆర్డీఏ పరిధిలో ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ చేయబోతున్న ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కరతాళ ధ్వనులు అందిద్దాం. ఇళ్ల స్థలాల పట్టాలు అందుకోబోతున్నటువంటి మహిళలందరితో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అభినందిస్తూ వారితో మాట్లాడుతున్నారు. దాన్ని లైవ్ లో చూస్తూ ఉన్నాం. మనమంతా చూస్తూ ఉన్నాం. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించి అందుకోబోతున్నటువంటి ఇళ్ల స్థలాల పట్టాలకు సంబంధించిన మహిళలతో ముఖ్యమంత్రి వర్యులు వారందరితో ఫోటో కార్యక్రమం, ఫోటో సెషన్ కార్యక్రమం పూర్తయింది. మరికొద్ది క్షణాల్లోనే ఒక శుభతరుణం ఆవిష్కరించబోతున్నారు. ఒక అద్భుతం ఈ వేదిక నిలయమవుతోంది.
విచ్చేస్తున్నారు. సొంత ఇంటి కల సాకారం చేస్తున్నానికి మరికొద్ది క్షణాల్లో అదిగోండి.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ చున్నవి రాయ. రావయ్యా రావయ్యా రారామా జననయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు. యువరక్తము నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జనహృదయపు నేత నీవు, జనజయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. తాను ఓ వెన్నెదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న.
విచ్చేస్తున్నారు. ఆరడుగుల ఆత్మవిశ్వాసం, ఉవ్వెత్తున ఎగసిపడే కెరటం మన వైపే విచ్చేస్తున్నారు.
పాలకుడా పాలకుడా, జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. పేదలందరి ఇంటి కలను సాకారం చేసేందుకు ఎన్నెన్నో కష్టాలు ఉన్న వాటన్నిటిని అధిగమిస్తూ, ఈ రోజు ఎన్ని చిక్కులున్నా వాటన్నింటినీ అధిగమిస్తూ సొంత ఇంటి కలను అర్హులైన పేదలందరికీ లబ్ధి చెందేలా ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ చేయడానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం.
ధర్మ నిర్మాణ తాపనకై పరితపిస్తున్న యోధా, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత. యుగానికొక్కడిపుడుతుంటాడు నీలాంటి జనగణ కారణ జన్ముడు. చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి గచద పట్టదు ఎప్పుడు.
పేదలందరికీ మంచి జరగాలి, వారి భవిష్యత్తు బాగుండాలి. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని అధిగమించి న్యాయపరమైన చిక్కులను సైతం పరిష్కరించి సిఆర్డీఏ పరిధిలో కేవలం పెత్తందారులే ఉండాలన్న దుష్ట సంకల్పాన్ని ఛేదించి పేదలకు ఇళ్ల పట్టాలు అందించడానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి తండ్రి గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తున్నారు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ఒక్కసారి మనమంతా కరతాళ ధ్వనులు చేద్దాం. సొంత ఇంటి కలను సాకారం చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. స్వాగత ఉపన్యాసం చేయవలసిందిగా గుంటూరు జిల్లా కలెక్టర్ శ్రీ ఎం వేణుగోపాలరెడ్డి ఐఏఎస్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
పేద ప్రజల సొంత ఇంటి కలను సాకారం చేసేందుకై నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే బృహత్తరకరమైన కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు గుంటూరు మరియు ఎన్టీఆర్ జిల్లాల్లోని ఇల్లు లేని అర్హులైన 50,793 మంది పేద కుటుంబాలకి సిఆర్డిఏ పరిధిలో ఇళ్ల పట్టాలు మరియు 5,024 టిడ్కో ఇళ్ల పంపిణీ కొరకు ఈరోజు తుళ్లూరు మండలం వెంకటపాలెం గ్రామానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకి, పార్లమెంటు సభ్యులకి, శాసన మండలి సభ్యులకి, శాసన సభ్యులకి, ఇతర ప్రజాప్రతినిధులకి, అధికారులకి, పెద్ద ఎత్తున తరలి వచ్చిన లబ్ధిదారులందరికీ స్వాగతం. రాష్ట్రంలో సొంత ఇల్లు లేని పేదలు ఉండకూడదు అన్న గొప్ప సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే ఈ పథకాన్ని మహాయజ్ఞంలా చేపట్టారు. గుంటూరు జిల్లాలో ఇప్పటికే 1,17,108 మంది అర్హులైన ఇల్లు లేని పేద కుటుంబాలకు ఇళ్ల పట్టాలను అందజేయడమైంది. వీటి కొరకు గుంటూరు జిల్లాలో 276 ఎకరాల ప్రభుత్వ భూమితో పాటుగా 1,452 కోట్ల రూపాయలు వెచ్చించి 2,512 ఎకరాల ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములను కూడా కొనుగోలు చేసి మొత్తం 2,789 ఎకరాల విస్తీర్ణంలో 284 వైఎస్ఆర్ జగనన్న కాలనీలు ఏర్పాటు చేయడమైంది. వాటికి ఆ భూములను చదును చేసి గ్రావెల్ రోడ్ల నిర్మాణాలు, సరిహద్దురాల ఏర్పాట్ల కోసం 81.5 కోట్ల రూపాయలని ఖర్చు చేయడం కూడా జరిగింది. అంతేగాక త్రాగునీరు, విద్యుత్ సదుపాయాల కోసం ఇప్పటికే 47.7 కోట్ల రూపాయలని ఖర్చు కూడా చేయడం జరిగింది. ఇందులో ఇప్పటికే మొదటి విడతలో 209 వైఎస్ఆర్ జగనన్న కాలనీల్లో 66,125 ఇళ్లు ప్రారంభమై వేగంగా నిర్మాణం జరుగుతుంది. వీటితో పాటుగా జిల్లాలో 18,448 టిడ్కో ఇళ్ల నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ఇప్పటికే మంగళగిరి, తెనాలి, పొన్నూరులో అన్ని మౌలిక వసతులు కల్పించి ఇళ్లను లబ్ధిదారులకు అందజేయగా, నేడు సిఆర్డీఏ పరిధిలోని 8 టిడ్కో కాలనీలలో 5,024 ఇళ్లను లబ్ధిదారులకి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందజేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. నేడు సిఆర్డీఏ పరిధిలోని 10 గ్రామాలలో 1402.58 ఎకరాల భూమిలో 25 చక్కటి లేఅవుట్లు నిర్మాణం చేసి అందులో 23,762 మంది గుంటూరు జిల్లాకు సంబంధించిన తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి మరియు పెదకాకాని మండలాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు, అలాగే 27,031 మంది ఎన్టీఆర్ జిల్లాకు చెందిన లబ్ధిదారులకు గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇళ్ల నిర్మాణ పట్టాలను అందజేస్తున్నందుకు లబ్ధిదారులందరి తరపున, వారి కుటుంబ సభ్యుల తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఒకవైపు సంక్షేమ క్యాలెండర్ రూపొందించి క్రమం తప్పకుండా అనేక సంక్షేమ పథకాలను అందజేస్తూ తద్వారా ఆర్థిక లబ్ధి, మెరుగైన జీవనోపాధి కల్పిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరొక వైపు ఇంటి స్థలాలు, ఇళ్ల నిర్మాణాల ద్వారా వారికి స్థిరాస్తి సృష్టిస్తున్నారు. ఇంతటి బృహత్తరమైన కార్యక్రమంలో నేను భాగస్వామిని అయ్యే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much sir. ఇప్పుడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఏవి ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం.